మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట CITU ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా CITU నాయకులు మాట్లాడుతూ ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తదితర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ రోజు ధర్నా చేపట్టారు.
కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, అదేవిధంగా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము సమ్మె చేశాము. సమ్మె చేసి మాకు హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం కూడా హామీ నిలబెట్టుకోవట్లేదు. అందుకని ఈరోజు ఆశా వర్కర్లతోటి సర్వేలు కానీ ఇలా ప్రతి పని ఆశా వర్కర్లతో చేయించుకుంటా ఉన్నారు. కానీ దానికి సంబంధించిన వేతనం మాత్రం ఆశా వర్కర్లకు ఇవ్వట్లేదు. ఇలా పారితోషికం మాకద్దు, మాకు మీరు ఇచ్చేది ఫిక్స్డ్ వేతనంగా నిర్ణయం చేయండి, పద్దెనిమిది వేల రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలి. లేకుంటే ఆశా వర్కర్లందరినీ కూడా కార్మికులకు గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ప్రతి ఆశా వర్కర్కు పిఎఫ్పిఎస్ఏ సౌకర్యం కల్పిస్తూ ప్రతి నెల పదివేల రూపాయలు పింఛన్ సౌకర్యం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇవాళ ఆశా వర్కర్లు అందరూ కూడా ఇవాళ సేవ చేస్తూ ఉన్న టైంలోనే చాలామంది ఆశా వర్కర్లకు ఆరోగ్యాలు చెడిపోయి అనారోగ్య బారిన పడి ఇవాళ ఆసుపత్రి పాలవుతా ఉన్నారు. కానీ ఆశా వర్కర్లు పట్టించుకునే పరిస్థితి లేదు ప్రభుత్వం. అందుకే ప్రతి ఆశా వర్కర్కు హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్తూనే, అదేవిధంగా ఇవాళ ఆశా వర్కర్లకు ప్రభుత్వం టీఏడిఎల్ కానీ, లెప్రసీ కానీ, ఎండిఏ డబ్బులు కానీ ఇవన్నీ కూడా సకాలంలో అందించడం లేదు. ఇలా పనులు చేయించుకుంటా ఉన్నారు, ట్రైనింగ్లు పెడతా ఉన్నారు. కానీ ఆశా వర్కర్ల సమస్యలు మాత్రం పరిష్కారం కావట్లేదు. ఈరోజు వర్షాకాలం వచ్చింది, సీజన్ స్టార్ట్ అయింది. ఇలా గ్రామాల్లో ప్రజలకు సేవలు అందించాలని చెప్తా ఉంది ప్రభుత్వం. కానీ మరి ఆశా వర్కర్ల పరిస్థితి ఏంటి? మీ ప్రభుత్వం ఆలోచించాలి. ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నాం. మొన్ననే ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నాలు చేసి మేము విన్నవించుకున్నాం. రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతా ఉంది. అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం కొరకు, ఫిక్స్డ్ వేతనం కొరకు, హెల్త్ కార్డుల కొరకు ఆశా వర్కర్లకు పెట్టే ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పి ఈ ఎమ్మెల్యేలు రేపు అసెంబ్లీలో మాట్లాడాలి. మాట్లాడితేనే ఎమ్మెల్యేలు మేము గౌరవిస్తాం. లేకుంటే మా సమస్యల పరిష్కారం కొరకు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు మాట్లాడకపోయినా, మా సమస్య పరిష్కారం చేయకపోయినా తీవ్రతరంగా మేము ఆందోళన చేస్తామని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మన సమస్యను చెప్పు. నమస్కారం సార్. ప్రభుత్వం ఏదైతే మాకు ఆశా వర్కర్లకు గతంలో హామీలు ఇచ్చిందో అవి వెంటనే నెరవేర్చాలి. లేకపోతే మా పోరాటం ఇదే విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ సీజనల్ వ్యాధులు మొదలైనవి. ఒక డిఎంహెచ్ఓ కానుండి మొదలు పెడితే వాళ్ళు చేసే ప్రతి మెడికల్ ఆఫీసర్ చేసే, డాక్టర్లు చేసే పనులన్నీ మేము ఒక విలేజ్లో ఉండి ఒక వెయ్యి మంది పాపులేషన్కు అనేక రకాల సేవలు చేస్తున్నాం. ఓకే చేస్తాను. ఇప్పటికి ఇరవై ఏళ్ళు అవుతుంది మా సర్వీస్ చేయబట్టి. ఏది మా గౌరవ వేతనం? మేము ఈ తెలంగాణ గవర్నమెంట్లో లేమా? ఈ రాష్ట్రంలో లేమా? మాకెందుకు చెల్లించారు వేతనాలు? మా చదువులను గుర్తించి, మా పనితనం గుర్తించి మాకెందుకు ఇవ్వరు?
ప్రమోషన్లు ఒక విలేజ్ స్థాయిలో ఒక వెయ్యి మందికి పెడితే ఈ రోజు వెట్టి చాకిరీ చేస్తున్నాం. ఎన్సిడి అని పెడుతున్నారు, ఒక ఏఎన్సీ టార్గెట్ పెడుతున్నారండి. ఒక ఆశా వర్కరు ఒక ఏఎన్సీ ఎట్లా తయారు చేస్తుంది చెప్పండి? ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి, డాక్టర్స్ కూడా ఒకసారి ఆలోచించాలి. ఒక ఆశా వర్కరు ఒక ఏఎన్సీని తయారు చేస్తుందా? తయారున్న వాళ్ళని నోట్ చేసుకోవడం మా బాధ్యత. అది నీ టార్గెట్ అని అంటే నిద్ర పట్టకుండా చేస్తున్నారు. బీపీలు షుగర్లు మాకే వస్తున్నాయి. రేపు మరణిస్తే కూడా అయ్యో మా అమ్మ మరణించింది, మా అమ్మ మరణిస్తే ప్రభుత్వం నుండి యోగ్య సహాయం అందింది, గిన్ని లక్షల రూపాయలు వచ్చినాయి అని చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా? మాపై ఒక మాకు హెల్త్ కార్డు లేదు, ఇన్సూరెన్స్ లేదు, కనీస వేతనం కష్టానికి తగ్గట్టు ఫలితం అనేది లేదు. ఎందుకు చేయించుకుంటున్నారండి మాతోటి ఈరోజు పని? ఈరోజు డయేరియా చిన్నపిల్లలు జీరో టు ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళ బాల్యాన్ని మేము కాపాడాలి. ఎంతో బాధ్యత మా మీద ఉన్నది. చేస్తున్నాం, ఇంటింటి సర్వే చేస్తున్నాం, ప్రతి ఇంటికి ఒక పది సార్లు వెళ్తున్నాం, వాళ్ళకి కావాల్సినవి అన్నీ అందిస్తున్నాం, మోటివేషన్ చేస్తున్నాం, అరొక్క పని చేస్తున్నాం. మా పనిని గుర్తించండి, గుర్తించినాకనే ఇవ్వండి మేము చేసే కష్టానికి ఏదో ఫలితం. దయచేసి ఎక్కడున్న ప్రభుత్వము మా కష్టాన్ని గుర్తించి మాకు తగిన వేతనం చెల్లించి మాకు కొంత ఇన్సూరెన్స్ అనేది కేటాయించాలి, హెల్త్ కార్డులు అనేటివి కేటాయించాలి. మాకే కాదు మా కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళు సహకరిస్తేనే ఈరోజు ఒక సబ్ సెంటర్లో పొద్దుట ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగింటి వరకు ఒక ఆశ పని చేయాలట. నేను డాక్టర్నా సార్? నేను డాక్టర్నా? ఈరోజు పని చేయడానికి ఏం చేస్తాను? అక్కడ కూర్చోండి, ఓన్లీ కూర్చోవడానికే. అంటే ఇటు ప్రజల సేవ చేయనియ్యరు, అటు మా ఇంటి సేవ చేసుకొని ఇయ్యరు. ఇచ్చే ఈ తొమ్మిది వేలకు ఎనిమిది వేలకు నాలుగైదాకా కూర్చోమంటున్నారు. ఓకే చేస్తాం, కానీ మేము అనుకున్నటువంటి వేతనం చెల్లించండి, మాకు ఇన్సూరెన్స్ కల్పించండి, హెల్త్ కార్డులు కల్పించండి, చదువులు ఉన్నతమైన చదువు. నేను ఎంఏ పీజీ చేసిన, ఏం చేస్తున్నా ఈరోజు ఒక ఆశా వర్కర్గా సేవ చేస్తున్నా. Okay, so happy. చదివిన వాళ్ళందరికీ ఉద్యోగాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు అనేవి రావు. నా కష్టాన్ని ఫలించి మరి ఇవ్వండి కదా. అట్లా చేసే వాళ్ళని చాలా మంది ఉన్నాం. ఫలితం దక్కించండి, ఫలితం దక్కించి మా కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని కోరుకుంటున్నాం. దయచేసి.